V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, కొత్తపేట, తెనాలి. Cell number 9398985397.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు వరాన్ని ప్రకటించారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్. ఎప్పటి నుండో వైద్యశాలలో సిటీ స్కాన్ మిషన్ చెడిపోయి మూలనబడి ఉన్నది. నూతన మిషన్ కావాలని గత ప్రభుత్వం నుండి ప్రయత్నం చేస్తున్నా ఫలితం లేదు. అయితే రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చారు. తాను గెలిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సిటీ స్కాన్ మిషన్ ఏర్పాటు చేస్తామన్నారు. అయితే ఆ వాగ్దానం నేడు ఫలించింది. సాక్షాత్తు ఆరోగ్య శాఖ మంత్రి నోట సిటీ స్కాన్ మిషన్ పీపీపీ మోడ్లో ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇరువురు మంత్రులు తొలుత ప్రభుత్వ వైద్యశాలను సందర్శించి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. వైద్యశాలలో వార్డుల్లోని రోగులను కలిసి వారి యోగక్షేమాలు అడిగి వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. వైద్యశాలలో కేంద్ర ప్రభుత్వం నిధులతో జరుగుతున్న 100 పడకల అత్యవసర విభాగాన్ని పరిశీలించి జరుగుతున్న పనులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
Maternal ward screening అవి ఉన్నాయి సార్. ఈ casualty, x-ray, ultrasound, plaster room.
ఇది ground Since we have an MCH in the front, I felt why don't you keep both these wings exclusively for casualty?
How many bedded is that?
100 bed.
100 beds. No, not this, not.
The first structure is that anyway, when you enter. So all maternity cases, all child delivery, everything is taken care there. This can be an exclusive casualty wing on the ground floor. But the thing is,
CCBC, only infrastructure part we are supporting, not HR. You have to adjust the existing staff.
Oh, we have to do that.
Existing staff. There is no separate sanction for HR sanction for CCBC.
But what sir is saying is, అంటే ఇప్పుడు ఇక్కడ కూడా మనం మెటర్నిటీ వార్డ్ అది పెట్టి ఉన్నామని అది పెట్టుకుంటామని.
Perfect. We'll go move it to the first floor. The things which can take time, we can move it there.
So that is internal
This is our emergency critical care, like poisoning, snake bites.
Labor emergencies as well as road traffic accidents. All emergencies can be taken care.
All trauma can come here.
Equipment ఏదైతే వస్తుందో
So we can adjust there and that equipment can be adjusted here. Sorry, sir, we get the idea, sir. Let us plan Monday. It's difficult to decide immediately, but we will work on this and get back to both of you, sir.
కొంచెం We are not changing the structure of the plan, just our internal adjustment so that we can make it much more efficient, much more efficient. So
SRs రాలేదా?
Yes sir, వచ్చారు sir. Thank you so much for that, sir.
ఎంతమంది వచ్చారు?
12 are posted here, sir. All are attending duties and all are working well, sir.
మనం కొత్త Experiment చేసాం.
12 8 కదా వచ్చింది
No, sir, 12 వచ్చారు సార్.
వచ్చారు సార్, మా తర్వాత లేట్గా
లాస్ట్ టైం,
మళ్ళీ వచ్చారు.
జాయిన్ అయ్యారు.
లేట్గా జాయిన్ అయ్యారా? ఓకే,
అంటే
కోర్స్ కంప్లీట్ అయ్యాక.
నమ్మకం ఉండింది, రికమెండేషన్ వల్ల వెళ్ళాలని
well done, well done.
So supporting by SRC is very good here, sir, because all
next month నుంచి
initiative అది first time. Otherwise all these SRs used go to teaching hospitals.
specialists are available.
First time secondary gaps secondary అంటే మనకి అవైలబిలిటీ ఉంటుంది. 6 Months ఇక్కడ, 6 మంత్స్ అక్కడ అన్నాం.
Sir.
Any given point of time you will find 380 SRs working in district secondary health hospital.
After GGH Guntur, ours is the best.
మీరు okay okay Bapatla నుంచి తెచ్చుకుందాం అనుకున్నాం కదా గైనకాలజిస్ట్,
అది వాళ్ళు ఫిలప్ అయ్యారు. ఎనస్థీషియా వాళ్ళు జాయిన్ అయ్యారు.
జాయిన్ అయ్యారా?
మేము కొత్తగా రిక్రూట్మెంట్ ఎందుకు చేయలేకపోతున్నాం, ఇప్పుడు కొత్తగా తీసుకోవట్లేదంటే మాకు ఇన్ సర్వీస్ కోటా ఉంది.
రిక్రూట్మెంట్స్లో వచ్చినాయి.
ఇయర్ నుంచి additional
Filled up by
in service PG sir.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటంటే మీరు మినిస్టర్ గారు ఉన్నప్పుడు బాగానే స్పందిస్తున్నారు, తర్వాత అసలు మీరు ఎవరు స్పందించరు.
పెద్ద కంప్లైంట్.
సో అది మీరు కొంచెం చూసుకోండి. వీళ్ళతో చెప్పి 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 ఎన్నోసార్లు చెప్పాను.
Sir, నేను ప్రతిదీ మోహన్ గారికి అప్డేట్ ఇస్తున్నాను సార్.
అది కాదమ్మా, మన నోటు తయారు చేసి మినిస్టర్ గారికి మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉందిగా, మనకి ఉండాలి అక్కడ.
Perfect.
That's what we need, something.
And 2 crores 40 lakhs worth equipment కూడా Renovated medical ward, sir.
మీకు ఇక్కడ టోటల్ ఎక్స్టెంట్ ఎంత?
ఏదైనా
7 acres, sir.
7 acres. What is the space availability now?
No space, sir.
లేదా?
No space.
ఏదో కొద్దిగా
आप बोले तो वहां से तीर्माనం कर देते हैं मार्केट यार्ड से.
అటెండెంట్ షెల్టర్ కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కదా,
That is very much needed here, sir.
We have some land adjoining is market yard.
Major మనకు
Market yard land itself we took for this hospital. Yeah, so we can.
Attendant shelter ఒకటి కింద ప్లాన్ చేయొచ్చు.
That's a good idea.
చేస్తున్నారు,
అంతే sir. Lots of people coming forward, sir.
వస్తున్నారు కాబట్టి impress upon somebody.
I can No, this what is across the road is the VUDA layout.
అట్లానే ఉద్యోగం లాంటి.
There we have 2-3 plots which are 2 acres and 1.5 acres, which are vacant.
We don't need that kind of, I mean,
3,000, 2,000 square yards?
yeah, that will suffice.
Yeah, we can provide, which is exactly across the road. That may be easy, we will look into it.
వస్తే పిలిస్తే నర్సులు వాళ్ళంతా పలుకుతున్నారా?
పలుకుతున్నారు, వస్తున్నారు.
డాక్టర్ వచ్చి చూస్తున్నారా?
డైట్ భోజనం అవి
అన్నీ పెడతారు.
భోజనం బాగానే ఉందా ఇప్పుడు?
బాగుందయ్యా.
ఎవరన్నా విసుక్కుంటున్నారా?
Very good,
లేదు అయ్య గారు, అసలు వేసుకోవటం ఒట్టు బాగా లేదయ్య గారు, బాగా చూస్తున్నారు.
నేను నిజం చెప్పు, విసుక్కుంటే చెప్పు. నువ్వు చెప్తే కదా మాకు తెలిసేది, అప్పుడు కదా మేము ఏమైనా చెప్పగలం, మార్చుకోగలం.
అవునయ్య గారు, బాగా చేస్తున్నారు అయ్య గారు.
very good.
సరే, సార్ వాళ్ళ నాన్నవారి ఊరని చెప్పొద్దు, మామూలు చెప్పు.
అవసరం
మేము మార్చుకుంటాం, ఏమన్నా తప్పులు ఉంటే సరి చేసుకుంటాం. అట్లా
లేదయ్య గారండి,
కాదమ్మా, ఏమన్నా పెద్దవాళ్ళు వచ్చారు కదా అని ఎందుకు అట్లా అనుకోకూడదు.
లేదు లేదు అయ్య గారు, బాగా చూస్తున్నారు అయ్య గారు.
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు కూడా? ఫస్ట్ నుంచి ఉన్నారా?
బాగా చూస్తున్నారు అయ్య గారు.
సర్లే, నేను బాగా అయిపోతుంది.
బాగా చూస్తున్నారా? మందులన్నీ ఇచ్చారా మీకు?
ఇది మూడోసారి ఆయనకి యాక్సిడెంట్ అయితే ఆపరేషన్ చేశారు. మళ్ళీ తీసేయాలి. ఇప్పుడు ఆయన ఆపరేషన్
వచ్చినప్పుడు చాలాసేపు కూర్చోండి, మళ్ళీ చూస్తాము అట్లా చెప్పారా?
లేదండి, రాగానే బాగా
భోజనం అవి బాగుంటుందే, రుచిగా ఉంటుందే భోజనం?
బాగుంది,
చెప్తే
బాగానే ఉంది.
బాగానే ఉంటుంది, బాగా ఏం లేదు, బాగానే ఉంటుంది, అంతేనా?
ఇంటి నుంచే తెచ్చుకుంటున్నారా, ఇక్కడే చేస్తున్నారా భోజనం?
ఒక్కరికే కదా పెట్టేది,
అమ్మా
అక్కడ ఒక పేషెంట్కే
ఒక్కరికేగా,
ఒక అదే అదే ఇంటి నుంచి చేస్తున్నారా పేషెంట్కి?
కదా,
మీరే మీరు కాదు కదమ్మా,
మేమే తెలుసుకుంటాం.
పేషెంట్కి అటెండెంట్
పేషెంట్కి మీరు తెస్తున్నారా, ఇక్కడే తెచ్చుకుంటున్నారా? Okay.
ఒకటి. ఇప్పుడు మనం ఈ అటెండెన్స్ షెల్టర్ వస్తే దాన్ని
That was a big mafia for a long time. Finally got rid of that. కావాలంటే బ్లాక్ మొత్తం పేరు వన్ ఫ్లోర్ ఇస్తున్నప్పుడు మనకి ELISA readers
component separator కూడా వచ్చింది.
వచ్చింది మనం. ఆ ఎస్బీఐ వాళ్ళు ఇచ్చింది అదేనా? గవర్నమెంట్ నుంచి వచ్చింది. What was it the SBI people gave?
SBI వాళ్ళు operation theatre equipment, boiling, operation tables అవి ఇచ్చారు.
OT lights
20 lakhs
అవి కూడా దగ్గర దగ్గర 1 crore worth ఇచ్చారు సార్.
CSR కింద అబౌట్ 80 lakhs. Time సరిపోదు, పర్లేదు, అలవాటు అయిపోయింది. అందరూ అట్లాగే మాట్లాడుతున్నారు. ఎన్నో అయినా కూడా ఇంకా అది చేంజ్ రావాలి కదా.
ఎందుకంటేనేమో రిజిస్ట్రేషన్
What is our OP today?
Our OP is 1000, sir, and ABHA is 9,000, 900.
1000 we are having. ఎంత
ABHA is 900 అట్లా ఉంది సార్ ఈరోజు.
ఈరోజు? And how much is our currently IP?
IP today 120 cases were admitted, sir.
Total ఎంత ఉంది?
11 to 11%, 10 to 10, 11%,
Fairly, I mean, it used to be about 1200 OP. Went down very badly.
10 to 10, 10, 11%.
Once we came, it's again picked up.
It has gone up. యాక్చువల్గా ఇది ఆల్.
ఆశా వాళ్ళు ఏఎన్ఎంలు వచ్చి చూస్తూ ఉన్నారా?
This is like a division headquarter actually. So, though the district has been split, a lot of people come from there. Yeah. అమ్మా, అన్ని పని చేస్తున్నాయా?
It's a new calibration not done again. The last calibration
మీకు ఏమైనా షార్టేజ్ ఏమైనా ఉందమ్మా equipment? Doctor, everything geared up?
we have.
All the best. Congratulations అమ్మా, all the best. Just take a peep to the right, Satyaji.
అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా ఆసుపత్రులలో టెర్షరీ హెల్త్ నుంచి సెకండరీ, ప్రైమరీలో పర్వాలేదు కానీ సెకండరీలో, టెర్షరీలో ఎక్కడ చూసినా ఖాళీలు ఉండేవి. ప్రధానంగా స్పెషలిస్టుల కొరత తీవ్రంగా ఉండేది. వాటిని దృష్టిలో పెట్టుకొని వచ్చిన వెంటనే దాదాపు 300 రిక్రూట్మెంట్ చేసి స్పెషలిస్ట్ డాక్టర్లను సెకండరీ హెల్త్ కోసం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ సర్వీస్ కోటా నుంచి వస్తున్న 250 నుంచి 300 మంది విద్యార్థులను కూడా వివిధ పీజీ పూర్తయిన డాక్టర్లను, స్పెషలిస్ట్ డాక్టర్లను కూడా వివిధ చోట్లకు పంపిస్తున్నాం. ఒక వినూత్నంగా ఆలోచించి ఈ సంవత్సరం నుంచి ఈ పీజీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కన్వీనర్ కోటాలో పీజీ పూర్తి చేసిన విద్యార్థులందరూ ఒక సంవత్సరం ఎస్ఆర్ సీనియర్ రెసిడెన్షిప్ చేయాల్సి ఉంది. అయితే గతంలో టీచింగ్ హాస్పిటల్స్ చేసేవాళ్ళు. అయితే ఈ డిస్టిక్ సెకండరీ హెల్త్లో ఉంటున్న కొరత కారణంగా 6 నెలల పాటు టీచింగ్ హాస్పిటల్స్లో, అంటే పెద్ద ఆసుపత్రుల్లో 6 నెలల పాటు ఈ ఏరియా డిస్టిక్ సిఎస్సిలో పనిచేయాలని ఒక నిబంధన విధించిన కారణంగా ఈ సంవత్సరం కొత్తగా 392 మంది డాక్టర్లు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఉంటున్న కొరతలను పూర్తి చేస్తూ ఇవాళ అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. దాని కారణంగానే ప్రజల్లో ఒక సానుకూల వాతావరణం ఏర్పాటైంది. అక్కడ చూస్తే మనం ఈ ఆసుపత్రుల్లో కూడా ఖాళీలు ఉండేవి. ఎన్ని నియామకాలు చేపట్టిన తర్వాత కూడా ఇంకా ఖాళీలు ఉంటుంటే ఇవాళ ఎస్ఆర్ల కారణంగా 12 ఇటీవలనే మొన్న జనవరి 5వ తేదీ నుంచి 12 మంది స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. అయినప్పటికీ కూడా ఉండాల్సిన 175 మంది సిబ్బందిలో కొద్దిగా ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా త్వరగా ఇస్తాం. రాబోయే సంవత్సరంలో సెకండరీ హెల్త్లో ఒక్కరంటే ఒక్క ఖాళీ ఏ హాస్పిటల్ కూడా స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత లేకుండా చూసే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇక తెనాలి ఆసుపత్రికి చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం క్రిటికల్ కేర్ బ్లాక్లని మంజూరు చేస్తే మిగతా జిల్లాలకి 50 పడకల ఆసుపత్రులు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇక్కడ తెనాలి ఆసుపత్రికి ప్రత్యేకంగా 45 కోట్లతో 100 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ ప్రివెంటివ్ ప్రిడిక్టివ్ మోడ్లో ఉండి ఒక టెక్నాలజీని వాడుకుంటూనే నివారణ చర్యలు తీసుకెళ్లే దిశగా ఆయుష్ మీద పెట్టిన ప్రత్యేక దృష్టి కారణంగా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి దాదాపు 250 కోట్లు గతంలో ఏనాడు లేని విధంగా పెద్ద ఎత్తున ఆయుష్ పటిష్టత కూడా కోసం కూడా నిధులు మంజూరు చేస్తే 5 ఆయుష్ హాస్పిటళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరైతే దాంట్లో ఒక ఇంటగ్రేటెడ్ ఆయుష్ హాస్పిటల్ తెనాలికి కూడా మంజూరైంది. ఈ ఇంత డిస్టిక్ హాస్పిటల్ అయినప్పటికీ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ బ్లడ్ స్టోరేజ్ యూనిట్ ఉన్నప్పటి సెంటర్ ఉన్నప్పటికీ బ్లడ్ కాంపోనెంట్ సెపరేటర్ లేని కారణంగా ప్రభుత్వం ఇటీవలనే అది కూడా మంజూరు చేసింది. పనులు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా బ్లడ్ కాంపోనెంట్ సెపరేటర్ కూడా వస్తుంది. కాకుండా ఈ సెకండరీ హెల్త్లో ఏనాడు లేని విధంగా టిఫా స్కాన్లని గతంలో ఎప్పుడు లేవు. సెకండరీ హెల్త్లో మొట్టమొదటిసారిగా పైలట్ ప్రాజెక్టులో రాష్ట్ర వ్యాప్తంగా 8 టిఫా స్కానర్లను ఇస్తే, అంటే బిడ్డ కదలికలు చూడడానికి, ఆరోగ్యం ఎలా ఉంది పర్యవేక్షించడానికి నిరంతరం, తద్వారా తల్లి బిడ్డనిద్దరిని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఒకటి తెనాలికి కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఇక్కడ ఈ ఆసుపత్రిలో ఈ మెరుగుదల రావడానికి ప్రధానంగా నిరంతర పర్యవేక్షణ చేస్తూ పదే పదే అధికారులతో కానీ లేదా నాతో కానీ మాట్లాడుతూ ఇక్కడ కావాల్సిన వసతులు చేకూర్చడము, లేదా కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ, లేదా హెచ్ఆర్ కొరత ఉంటే ఆ డాక్టర్ల నియామకం గురించి నేను నిజంగా గౌరవ ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే తన నియోజకవర్గంలోని ఒక కేవలం ఈ డిస్టిక్ హాస్పిటల్ ఒక తెనాలికి మాత్రమే పరిమితం కాదు. ఇది రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్ కావడం వల్ల పక్క జిల్లాల నుంచి ఇప్పుడు చూస్తే చాలామంది పేషెంట్లతో ఇంటరాక్ట్ అయ్యాం. బయట జిల్లాల నుంచి వచ్చాం. అంటే ఇప్పుడు బాపట్ల జిల్లా నుంచి, అటు జిల్లా నుంచి, ఇటు జిల్లా నుంచి వచ్చాం. వచ్చిన తర్వాత మేము వెళ్ళి అడుగుతుంటే మాకు ఓపీ సమయంలో ఎక్కడ ఇబ్బంది కలగలేదు. వెంటనే కొన్ని నిమిషాల్లోనే కావాల్సిన పరీక్షలు చేశారు, కొన్ని నిమిషాల్లోనే బెడ్ ఇచ్చారు. తద్వారా నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నారు. అంటే ఈ క్రమంలో మేము అడిగాం, డాక్టర్లు ఏమన్నా చూడడంలో ఇబ్బంది అయిందా, నర్సుల వ్యవహార శైలి ఎలా ఉంది, లేదా డైట్ ఇస్తున్న భోజనంలో ఏమన్నా నాణ్యత లోపించిందా అనే విషయాలు అడిగినప్పుడంతా ఒక సానుకూల సమాధానం వచ్చింది. అందుకనే ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ మరింత ఆరోగ్య వ్యవస్థను మరుగుదల చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇక్కడ ఈ డిస్టిక్ హాస్పిటల్ కావడం కారణంగా ఇక్కడ సిటీ సేవలు కూడా కావాలని అడిగారు. దాన్ని త్వరలోనే ఇక్కడ పీపీపీ మోడల్లో ఒక సిటీని కూడా వారి మనోహర్ గారి కోరిక మేరకనండి, ఆదేశాల మేరకనండి ఒక సిటీని కూడా ఏర్పాటు చేసి ఇవాళ ఆ సేవలు కూడా తెనాలి డిస్టిక్ హాస్పిటల్లో అందిస్తాం.
కాగా తెనాలికి చెందిన పెరుగు అమర్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో బ్రెయిన్ డెడ్తో మరణించి ఆరుగురికి అవయవదానం చేసిన సంగతి విదితమే. అయితే అమర్ కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్లు. ఈ సందర్భంగా అమర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.